ఆ చీకటిలో సంచరిస్తూ ఉన్నటువంటి మనకు మేలుకరమైనటువంటి స్థలం ఏది? ఆ చీకటిలో ఎక్కడ వెతుక్కుంటాం? అందుకే ఆయన ఏం చేస్తాడు అని అంటే తన రెక్కలు చాపి ఆ రెక్కల క్రింద నిన్ను ఆయన కప్పుతాడు. ఆయన కప్పుతాడు. కోడిని చూడండి, పిల్లల్ని ఆ గ్రద్ద వచ్చినప్పుడు లేదా పిల్లి వచ్చినప్పుడు ఒక కేక వేసి, ఆ కేక విన్న వెంటనే అవన్నీ ఏం చేస్తాయంటే తల్లి రెక్కల క్రిందికి వస్తాయి. ఎందుకు అని అంటే శత్రువు వచ్చాడు, నన్ను సంహరించేవాడు వచ్చాడు, నన్ను చంపేవాడు వచ్చాడు అన్నటువంటి ఆ భయం ఏం చేస్తుందంటే తల్లి రెక్కల క్రిందికి వెళ్ళేటట్లుగా చేస్తుంది. అక్కడ తల్లి లేకపోతే, అక్కడ తల్లి లేకపోతే, అక్కడ తల్లి లేకపోతే శత్రువు చేతిలో ఉంటుంది. అక్కడ తల్లి లేకపోతే శత్రువు చేతిలోనికి రాగలుగుతుంది. అక్కడ తల్లి లేకపోతే శత్రువు